KBR news కి స్వాగతం.
పార్లమెంటేరియన్ అయినటువంటి శివనాథ్ అలియాస్ చిన్ని గారు, ఆయన ఎంత అత్యుత్తమం అంటే ప్రజాసేవ పట్టదు, బెజవాడ పార్లమెంట్ ప్రజలు పట్టరు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి కూడా పట్టించుకునే తీరిక లేదు, ఎమ్మెల్యేల గురించి కూడా పట్టించుకునేటువంటి తీరిక లేదు. వారికి ఎవరు పట్టరు. ఆయన అంతా బిజీ బిజీ, నోట్లు లెక్కెట్టుకోవటం, సాయంత్రానికి ఎంత వచ్చింది రాత్రికి క్లోజింగ్ బ్యాలెన్స్ చూసుకోవటం, వాటిని ఏ ఏ పూట కా పూట, లేకపోతే వారానికి ఒకసారి హైదరాబాద్ తరలించడమా, లేకపోతే రోజు ఈ సొమ్మెళ్ళిపోతే వెనకాల ఫ్లైట్లో ఈయన వెళ్తామా, ఈ బిజీగా ఉన్నారు. ఈ బిజీ బిజీలో ఆయన నా గురించి నేనేదో దేవుడు ఆస్తి మా ఊళ్ళో ఎవడో చెప్పాడు, అది పుచ్చుకుని నేను ఏలాడతాడు. ఇక్కడ కుక్కతోక పట్టుకుని కృష్ణానది ఇటు నుంచి అటు సీతానగరం వరకు ఏదటం సాధ్యం కాదని అతనికి మెల్లగా అర్థం అవుద్ది. ఇప్పుడు ఏదైతే నిన్న కేసీనాథ్ శివనాథ్ అలియా చిన్ని చెప్పినటువంటి దేవుడు ఆస్తి ఏదో అన్నాడు, ఇది ఆక్షన్ రోజు డాక్యుమెంట్. ఇది 5 ఎకరాల 30 సెంట్లు ఎంతో. ఇది 2006 సంవత్సరంలో, 2007 సంవత్సరం ఈ 29 మార్చి 2007 ఉదయం 11 గంటలకి ఇది ఆక్షన్ జరిపింది. ఎవరయ్యా అంటే అప్పటి ఆర్జేసీ, మీ అందరికీ సుపరిచితమైనటువంటి ఆజాద్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా ఎండోమెంట్స్ కమిషనరేట్లో అప్పుడు ఈ అసెట్స్ దేవుడు ఆస్తులను చూసేటువంటి సెక్షన్లో ఉండేవారు. కమిషనర్ గారు పంపగా వారు, అలాగే ఒక ఆయన ఏదో రెడ్డి గారు, పుల్లారెడ్డి ఏదో రెడ్డి గారు అని అసిస్టెంట్ కమిషనర్ గారు ఉండేవారంట. వారు వీరు ముగ్గురు కలిసి వచ్చి ఆక్షన్ పెట్టారు. ఆక్షన్లో 135 మంది ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలు డిపాజిట్గా కట్టి ఆక్షన్ పాడుకున్నారు. ఇది ఎండోమెంట్ డాక్యుమెంటే, నాది కాదు, ధరావతుల జాబితా.
135 మంది 2 లక్షల చొప్పున ఆక్షన్ జరిగితే దాంట్లో నేనెట్టా కొట్టేశానో మరి మీరు ఈ కృష్ణానది ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి లేదా ఇక్కడి నుంచి అక్కడికి ఈద్దాం అనుకున్నటువంటి ఆ సమాచారం ఇచ్చిన గోదావరి మీరు పట్టుకున్న ఆ తోక ఎవరిదో వాళ్ళు చెప్పాలి, అది పుచ్చుకుని బయలుదేరిన మీరు చెప్పాలి. ఈ 135లో సరే వీళ్ళందరినీ నువ్వు బెదిరించావు అదిరించావంటే ఈ 135 మందిలో దాదాపుగా 50% మంది టీడీపీ వాళ్ళు. ఇందులో 30వ పేరు 2 లక్షల రూపాయలు కట్టినటువంటి 30వ పేరు కొల్లు రవీంద్ర గారికి గుండికాయ ఇంకేదో కాయో రోజు ఆయనతోనే ఉంటాడు పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు. ఈ గుండికాయ కూడా నేను కొనేశానా, నాకు అమ్ముడయ్యాడా అంటే నేను మాట్లాడేప్పుడు ఉచ్చం నీచం. సరే నానిగాడు ఇట్లా చేస్తాడా చేయడా, కనీసం జ్ఞానం ఉండాలి కదా. పార్లమెంట్ దాకా వెళ్తాం ఢిల్లీకి, ఎంతసేపు రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా మాట్లాడితే ఎట్లాగా? చోటు మారినప్పుడు మనం కూర్చునే కుర్చీ మారినప్పుడు ఆలోచన కూడా మార్చుకోవాలి. అంతేగాని ఏదో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్ చేసి మాట్లాడినట్టు అక్కడ మాట్లాడినట్టు రాజకీయాల్లో ఒక ఎంపీ కుర్చీలో కూర్చుని, అందులో బెజవాడ ఎంపీ కుర్చీలో కూర్చుని ఎంతమంది గొప్పవాళ్ళు పనిచేశారు. ఇంతకన్నా అసలు మామూలుగా ఈ బెజవాడ ఎంపీ కుర్చీని ఎంత అధమ స్థానానికి పడేయాలో, ఎంత నీచానికి పడేయాలో అంత నీచానికి పడేసిన పరిస్థితి ఈ సంవత్సరన్నర కాలంలో. నేను ఆయనకి చెప్తున్నాను మళ్ళొకసారి, మీరు లోకేష్ గారికి ఏదో అని చెప్పి ఏదో బాగా దగ్గరని ఇంకేదో అని మీ ఇద్దరు ఒక్క కంచంలో తిని ఒక్క కంచంలో మంచంలో పడుకుంటారని రకరకాల బెజవాడంతా చెప్తున్నారు. అందుకే మీకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, ఎందుకంటే మీరు బాగా క్రికెట్ ఆడతారు కదా, గొప్పగా మీరు భారతదేశం తరఫున ప్రపంచ కప్పులు కొట్టుకొచ్చారు, చాలా కొట్టుకొచ్చారు కదా, అందుకని మీరు ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా అయ్యారు కదా, మీరు బాగా క్రికెట్ నేర్పరని చెప్పని గార్డులు గ్లౌస్ ఏమీ లేకుండానే సిక్స్లు కొడతారు కదా మీరు, అందుకని మీ ప్రావీణ్యం చేసి మీకు ఇచ్చారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. లోకేష్ గారితో చెప్పి ఇప్పుడు ఒక తోక పట్టుకుని మీరు బయలుదేరారు కదా, ఆ తోకకున్న తలకాయతో మాట్లాడి విచారణ చేయించండి ఈ ఆక్షన్ మీద. ఖచ్చితంగా ఆ భూములు దేవుడికి వెనక్కి లాక్కోండి, అధికారం మీది, ఏది పడితే అది చేస్తున్నారు కదా. 2012లో, 2007లో, 2014లో, 2015లో అప్పుడు సంఘటన జరిగిందని చాలా మా వాళ్ళ మీద కేసులు కడుతున్నారు కదా, కట్టండి. ఈ దేవుడి ఆస్తి 5.5 ఎకరాలు, 5 ఎకరాలు 30 సెంట్లు ఎంత అనుకుంటా, దీన్ని వెనక్కి లాక్కోండి.
సొల్లు కబుర్లు కాకుండా మీకు చావు ఉంటే నిజంగా అంటే అత్యున్నతమైనటువంటి, అంటే ఎంతో మంది మహనీయులు చేసినటువంటి ఈ పార్లమెంట్ కుర్చీలో కూర్చున్నారు కదా మీరు, మాట నిలబెట్టుకోండి. మాకు అధికారం లేదు, మీరు దేవుడి ఆస్తి కొట్టేశానని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా, చేయండి. ఇక నేను బియ్యం కొట్టేశానని ఏదో చెప్తున్నారు. బియ్యం కొట్టేశాను. ఈ బియ్యం కొట్టేసిన మాట ఇప్పుడు చాలాసార్లు చెప్పాను. నా మీద కేసు ఏ పార్టీతో మీ తెలుగుదేశం పార్టీల్ని, మీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అందరిని అడగండి. లేదు దాంట్లో మీరు నాకు మీకు చేతనైతే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీకు చేతనైతే నాకు దాంట్లో యావజ్జీవ శిక్ష వేస్తారా, లేకపోతే 10 ఏళ్ళు వేయిస్తారా, 25 ఏళ్ళు వేయిస్తారా, వేయించండి. సరే, మీరు నా దగ్గర పనిచేసే అతనే తప్పు చేశాడని సాక్షాత్తు నేనే చెప్పాను. దానికి సరిపడా ప్రభుత్వానికి నష్టం లేకుండా నేను కడతానని కాగితం ఇచ్చాను. అధికారులు కట్టమన్నారు, నేను కట్టాను. కేజీ ఏదైతే ప్రభుత్వానికి నష్టం జరిగిందో కేజీ 90 రూపాయలు, బియ్యం కేజీ 90 రూపాయలు చొప్పున కట్టాను. గవర్నమెంట్ కొనుక్కునే అన్ని ఖర్చులు కలిపి మొత్తం స్టోరేజ్ ఖర్చులతో సహా కలిపి 45 రూపాయలు, 44 రూపాయలు. నేను 90 రూపాయలు చొప్పున కట్టాను. ప్రభుత్వానికి ప్రజల ఆస్తికి నష్టం లేదు కదా. నేను మిమ్మల్ని అడుగుతున్నాను అలియాస్ చిన్ని గారు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బియ్యం రవాణా మాఫియా నడిపేది మీరు కాదా? ఈ పెద్దిరెడ్డి ఎవడు మీ ఆఫీసులో కూర్చుని రోజు మొత్తం ఈ పార్లమెంట్ మొత్తంలో బియ్యం వ్యాపారం చేసేవాడు ఎవడు? మీ ఆఫీసులో ఎందుకు కూర్చుంటున్నాడు?